Hi hello welcome to Me T V news. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
ఈ రోజు మన స్టూడియోకి స్పెషల్ గెస్ట్ గా టీవీ, సినీ రంగస్థల నటి, దర్శకురాలు, నిర్మాత, రచయిత, స్వర్ణ కంకణ గ్రహీత డాక్టర్ జి శాంత కుమారి గారు మన ముందున్నారు. మరిన్ని విషయాలు మేడం అడిగి తెలుసుకుందాం. Welcome madam, welcome to Mee T V studio.
నమస్తే అమ్మా.
అసలు మీరు మీ బయోగ్రఫీ ఏంటి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మా తల్లిదండ్రి పెమ్మరాజు లక్ష్మీ సువర్చలాదేవి, పెమ్మరాజు వెంకటరమణారావు. మేము వారికి ఐదుగురం సంతానం. అంటే మా అమ్మగారిది తెనాలి అనమాట, మా అమ్మమ్మ గారి ఊరు. పురుడు పోసుకోవడానికి వెళ్తే అక్కడ తెనాలిలో పుట్టాను. బట్ పెరగడం అంతా ఇరవై తొమ్మిది నుంచి మొత్తం అంతా నిజామాబాద్ అనమాట మాది ప్రాపర్. నాన్నగారు కూడా ఇక్కడే. మేము ఐదుగురం. నాకు ఒక అన్నయ్య, ఒక చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు. ఇది మా పుట్టింటి అంటే మా పుట్టింటి వాడి పేరు పెమ్మరాజు. నన్ను ఇచ్చింది అత్తగారికి గూటాలని వారికి ఇచ్చారనమాట. దాంతో నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడే నాకు మ్యారేజ్ అయిపోయింది.
అంత చిన్న ఏజ్ లో మ్యారేజ్?
చిన్న టెన్త్ అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది. ఇది
ఓకే, మీకు ఎంతమంది పిల్లలు?
అంటే మీరు పిల్లల దగ్గరికి వచ్చారు తర్వాత అడుగుతారేమో అనుకున్నాను. ఓకే, నాకు మ్యారేజ్ అయింది, నాకు ఇద్దరు పిల్లలమ్మ. వెంటనే ఒక బాబు, ఒక పాప. బాబు వచ్చేసి cricket bowling machine manufacturer, పాప వచ్చేసి స్పానిష్ టీచర్.
okay.
పాప కూడా మ్యారేజ్ అయింది. ఇప్పుడు నా మనవడు వచ్చేసి ఎంబీబీఎస్ చదువుతున్నాడు, ఫైనల్ ఇయర్. మా మనవరాలు బీటెక్ బయాలజీని ఏదో చేస్తుంది సమ్, నాకు అది ఎంత ఐడియా లేదు. తను వచ్చేసి ఔరంగాబాద్ కాలేజీలో చేస్తుంది. తను అంటే విదేశాలకు కూడా వెళ్తుంది ఫ్యాకల్టీ మీద. అప్పుడు ట్వెల్త్ తను చదివేది.
ఈ ఫీల్డ్ లో ఎప్పటి నుంచి వచ్చారు మేడం? అసలు ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా ఈ ఫీల్డ్ లో రావడానికి మీకు?
నాకు మొట్టమొదటి గురువు మా అమ్మగారు. ఆవిడ ఒక సంగీత విద్వాంసురాలు అనమాట. ఆవిడకి సంగీతం వీణా, వోకల్, హార్మోనీలో నిష్ణాతురాలు ఆవిడ. ఇంట్లో మొత్తం ఆవిడ ఒక గది నిండా వీణా, హార్మోని, తంబరా, చిడతల మధ్యల తబల అన్నీ ఉండేవి మా అమ్మగారికి. మా అమ్మగారు చాలా మంది కూడా సంగీతం నేర్పించారు. కానీ నాకు సంగీతం అబ్బల. కాకపోతే ఆ వారసత్వంలోనే మా అమ్మగారు మాకు మొట్టమొదటిగా అంటే అడుగులు వేయడం, ఎలా అడుగులు వేయాలి అంటే నేను కూచిపూడి నేర్చుకున్నాను చిన్నప్పుడు. నాకున్న ఇంట్రెస్ట్కి మా అమ్మగారు మొట్టమొదటిగా నాకు డ్యాన్స్ నేర్పించిన గురువు మా అమ్మే.
ఓకే.
అప్పుడు కృష్ణుడి మీద అనమాట, ఏల వచ్చనమ్మ కృష్ణుడు ఏల వచ్చేనే, తర్వాత జానపదంలో నన్ను ఇడిచిపెట్టెళ్ళి నాడే నా రాజు మొన్న తిరిగి వస్తానన్నాడే, ఇలాంటివన్నీ మా అమ్మగారు మాకు డ్యాన్స్ నేర్పించారు.
ఓకే.
తర్వాత నేను మూడో ఏటనే కూచిపూడి భరతనాట్యం నేర్చుకున్నాను అక్కడ. ఆ తర్వాత స్కూల్ డేస్లోనే కొరియోగ్రఫీ చేయడము, పాటలకి పాటలు రాయడము, అలాంటివన్నీ స్కూల్ డేస్ నుంచే చేశాను.
ఓకే, స్కూల్ ఏజ్ నుంచి ఇప్పుడు డాన్స్ సాంగ్స్ అన్ని అప్పుడే అంటున్నారు కదా మేడం, డైరెక్షన్ అవన్నీ నేర్పిస్తుంటే, సో అప్పటి నుంచి మీకు బాగా ఇంట్రెస్ట్ అనమాట చిన్నప్పటి నుంచి ఇక.
నాకు చిన్నతనం నుంచి బాగా ఇంట్రెస్ట్. అంటే నాకు అది మా అమ్మగారి ద్వారా అబ్బింది. ఆవిడ సంగీతం పాడుతూ ఉంటే నేను ఎప్పుడు కూడా ఆ ఏదైనా ఒక కొత్త యాక్టివిటీస్ చేయాలి, కొత్త కొత్తవి అనమాట, ఎవ్వరు చేయకూడదు నేనే చేయాలి అనేసి అట్లా అని ఇంటి దగ్గర ముగ్గుల దగ్గర నుంచి, ఆటల దగ్గర నుంచి, వక్తృత్వ పోటీల్లో అన్ని ప్రతిదీ నేనే ఫస్ట్ ఉండేదాన్ని.
ఓకే, ఇప్పుడు మీరు క్లాసికల్ డాన్సర్ ఇంకే నేర్పిస్తున్నారా మేడం?
ఆ లేదమ్మా, నేను టెన్త్ క్లాస్ లో ఉండగా నాకు మ్యారేజ్ అయిపోయింది. తర్వాత మా అత్తగారు వాళ్ళకి ఈ కల్చరల్ ఇలాంటివన్నీ వాళ్ళకి ఇష్టం లేక నేను మానేశాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఎప్పుడు మా ఆడపడుచు భర్త ఆయన తిరిగి నైన్టీ సెవెన్లో ఆయన మళ్ళీ నన్ను రంగస్థలం మీదకి మళ్ళీ తీసుకొచ్చారు.
ఓకే.
అంటే నేను చిన్నప్పుడే బాలనటిగా ఎంటర్ అయ్యాను ఐదో ఏటనే. తర్వాత క్లాసికల్ డ్యాన్స్ వచ్చేసి నా అరంగేటము సికింద్రాబాదు ఆ స్కూల్లోనే ఫస్ట్ అరంగేటం అయింది. మేము ఉండేది నిజామాబాదు, బట్ అక్కడి నుంచి నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఫస్ట్ అరంగేటం అయింది అనమాట ఇక్కడ.
మరి ఇప్పుడు మీరు క్లాసికల్ డాన్సర్ అన్నారు, మంచిగా గుర్తింపు తెచ్చుకున్నారు చిన్నప్పుడే. ఈ అత్తగారింటికి వచ్చాక వీళ్ళు వద్దన్న అన అనడం తోటి మీకు ఏమైనా బాధ కలిగిందా మేడం?
ఆ ఉంటుంది కదా బాధ, ఎలాగైనా ఉంటుంది తప్పకుండా. కాకపోతే ఆ బాధల నుంచి బయటపడటానికి నేను నా దీన్ని రైటింగ్ మీదకి, రచనలకి ఎక్కువగా ఆ మలుచుకున్నాను. అయితే అది కూడా ఇంట్లో ఎవరు తెలియ తెలియనీయకుండా, అట్లా తెలియకుండా నేను జాబ్ చేసేదాన్ని, టీచర్.
ఓకే, మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తుంటేనా ఇవన్నీ?
మా హస్బెండ్కి ఆయన చక్కగా మంచి గాయకుడు, కానీ అంటే స్టేజీలకి పాడడము అలాంటివి ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే, ఇంట్రెస్ట్ ఉండదు.
బట్ ఏమనేవారు కాదు.
ఓకే, మరి రచయితగా ఎన్ని పాటలు ఎన్ని రాశారు మేడం? ఎన్ని పాటలు రాశారు, ఎన్ని కవిత్వాలు రాశారు?
అండ్ నేను స్కూల్ డేస్లోనే పాటలు రాశాను. ఏంటంటే చెడతాబుల్లోడా చెన్నయ్య నీవింకా పొదుపు చేయ నేర్చుకో వినవయ్యా నా వంక అన్న పాట నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు రాసి దాన్ని కంపోజ్ చేశాను.
ఓకే
తర్వాత పల్లె పడుచులము, తర్వాత బటర్ఫ్లై డ్యాన్సు, ఇలాంటివన్నీ కూడా డైరెక్షన్ చేస్తా. అంటే మాకు భారతీ టీచర్ అని ఉండేది, ఆవిడ గైడెన్స్లో నేను ఇవన్నీ చేశాను అనమాట. చిన్నప్పటి నుంచి నాకు అది బాగా ఇంట్రెస్ట్. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత దీన్ని పక్క పడుకున్న కొంత కొంతకాలం పక్కకు పడిపోయింది అనమాట. ఆ తర్వాత నేను దొంగతనంగా వెళ్ళి రేడియోలో ఆడిషన్ అయ్యి డ్రామా ఆడిషన్గా వాయిస్ ఇస్తున్నాను. అప్పుడు మా ఆడపడుచు భర్త గారు ఆయన మంచి ఆర్టిస్ట్, డ్రామా ఆర్టిస్ట్ ఆయన.
ఓకే
మా వారు రైల్వేలో చేస్తారు, మా బావగారు మా అన్నగారు కూడా రైల్వే అనమాట.
అయితే ఆయన ఒకసారి విన్నారు, రేడియో విని ఇది ఎవరి వాయిస్ అంటే నాది కాదన్న, నీదే వాయిస్, లేదు నీదే, అబద్ధాలు చెప్పకంటే నేను మాట్లాడను. మాట్లాడకపోతే ఎవరేమని చెప్పండి, మీ బావమరిదికి ఇష్టం ఉండదు అని చెప్పంటే అదేం లేదని చెప్పి ఈయనని పిలిచి, మరి కళ అనేది అందరికీ రాదు, కళ వచ్చింది దాన్ని ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసానండి. ఇంక అప్పటి నుంచి నేను రైల్వేలో నాటకాలు వేయడం మొదలుపెట్టాను. రైల్వేలో బెస్ట్ యాక్టర్స్ అవార్డు తీసుకున్నాను, క్యాష్ అవార్డు తీసుకున్నాను, చాలా తీసుకున్నాను. ఇంకా అక్కడ తర్వాత నైన్టీ నైన్లో నేను త్రిపాత్ర అభినయం కూడా చేశాను. అక్కడి నుంచి రంగస్థలం మొదలైంది.
ఓకే, ఇప్పుడు సినీ ఫీల్డ్ లో మీరు ఎన్ని పాటలు రాశారు మేడం?
అంటే నేను సినిమాకి రెండు సినిమాలకు పాటలు రాశాను. తర్వాత ఇంకొక రెండు సినిమాలు ఉన్నాయి.
ఓకే,
అయితే రెండు సినిమాలు కూడా విడుదలైనాయి. దానికి నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి పేరు వచ్చింది.
ఇప్పటి వరకు ఎన్ని నాటకాలు రాశారు మేడం?
నేను దాదాపు పద్నాలుగు నాటక నాటికలు రాశాను. అందులో ఒక ఆరు నాటకాలు తెలుగు యూనివర్సిటీ వాళ్ళు ప్రింట్ చేయించారు. తర్వాత దాంట్లో రేడియోకి, దూరదర్శన్కి, స్టేజ్కి ఇవన్నీ రాయడం జరిగింది. డైరెక్షన్ చేయడం కూడా జరిగింది. తర్వాత టెలిఫిలిమ్స్, షార్ట్ ఫిలిమ్స్ కూడా నేను దూరదర్శన్కి చేశాను అనమాట.
దూరదర్శన్కి ఎన్ని చేశారు మేడం ఇప్పటి వరకు?
నేను థర్టీ ఎపిసోడ్స్ దూరదర్శన్ చేశానమ్మా.
థర్టీ ఎపిసోడ్ చేశారు దూరదర్శన్.
దూరదర్శన్ ఫండింగ్ ఫండింగ్ చేశాను. తర్వాత ఏమో మావిడ బంగారం అనేది ఒక టెలిఫిలిం చేశాను, షార్ట్ ఫిలిం చేశాను.
ఓకే,
ఇలా తర్వాత నా కథలు అవన్నీ కూడా బిజినెస్ మ్యాగజైన్, వార్తా వీటిలన్నింటిలో కూడా ప్రింట్ అయినాయి.
ఓకే,
తర్వాత ఇంకా ఈ పాటలు అనేవి సినిమాకి రాసినవి తక్కువైనా కూడా నేను విడిగా రాసినవి ఎక్కువ.
అదే
అంటే జానపదాలు, లలిత గీతాలు, భక్తి గీతాలు, విరహ గీతాలు, రివల్యూషను, వీటన్నిటి మీదుగా పాటలు రాయడం జరిగింది.
అవును.
అది బుక్ కూడా రిలీజ్ అయింది. కొన్ని పాటలు మామూలుగా అంటే భావగీతాలు, లలిత గీతాలు, ప్రేమ గీతాలు కొన్ని క్యాసెట్ కూడా క్యాసెట్ రూపంలో కూడా వచ్చింది.
మీరు రాసిన ఇన్ని కవిత్వాలు, ఇన్ని రచనలు మీ మ్యాగజైన్స్ లో చూసుకుంటుంటే మీకు ఎలా అనిపిస్తుంటుంది మేడం?
అసలు నేనేనా అనిపిస్తుంది నాకు.
అది
అది అంటే మన నాకు మా ఏదైనా చూసినప్పుడు ఒక మనసు స్పందించినప్పుడు కానీ, ఒక అంటే అది సంతోషమే కానీ దుఃఖమే కానీ ఏదైనా చూసినప్పుడు మనసు స్పందించి నేను రాస్తాను.
ఓకే,
అలా అంటే ఇప్పుడు సినిమాలకు రాయాలంటే ఎవరన్నా సబ్జెక్ట్ ఇవ్వాలంటే దాని గురించి కూడా రాస్తాను. ఇప్పుడు కొన్ని సినిమాలకు నేను సహరచన కూడా చేశాను. మామూలుగా స్టోరీస్ కూడా రాస్తుంటాను అనమాట, స్క్రీన్ ప్లే అవన్నీ కూడా నాకు చాలా బాగుంటుంది రైటింగ్.
అది
అంటే ఎప్పుడైనా నా మనసు బాగాలేకపోయినా, మనసు బాగా సంతోషంగా ఉన్నా దాని మీద రాసేయాలనేసి అనిపిస్తుంది. అట్లాగే నేను మా బాబు మీద, మా మనవాళ్ళ మీద కూడా రాశాను.
ఓహో, ఇక ఫ్యామిలీని కూడా వదలట్లేదు అనమాట.
అందరు అందరి గురించి రాసుకుంటూ వచ్చేస్తున్నారు.
అంటే మనసు వచ్చేసింది అని అంటే రాసేస్తాం అనమాట.
అదే
అంటే నేను ప్రత్యేకంగా ఎవరి మనుషుల మీద ఎవరి మీద రాయను, బట్ అలా.
అవును. మీకు ఏమైనా మంచి మ్యాగజైన్ ఏదైనా అనిపించిందా మేడం? మీ దా మీది రచ ఇది ఇది నేను రాశాను, ఇది నా మ్యాగజైన్ లో వెళ్ళింది ఆ మ్యాగజైన్.
అంటే ఒకటమ్మా, రచయితలకు ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే పుట్టిన ప్రతి బిడ్డ మీద ప్రేమ ఉంటుంది.
అవును.
అట్లాగే ఒక రచన రాయాలి అని అంటే ఒక స్పంది మనసు స్పందించాలి, ఇది సహకరించాలి అంటే ఎంతో మదన పడితే తప్ప ఒక రచన అనేది రాదు. అట్లాంటప్పుడు రాసిన దాంట్లోంచి ఇవి బాగాలేవు, ఇది బాగుంది అని చెప్పలేము. అంటే తల్లికి ప్రతి బిడ్డ ఎలా ప్రేమ ఉంటుందో రచనల మీద అన్నిటికీ ప్రేమ ఉంటుంది.
ప్రేమ.
కాకపోతే ఏంటంటే వీటిలో నాకు బాగా పేరు తీసుకొచ్చి పెట్టినవి ఆ సన్నిధానం అనే ఒక నాటకం. అది అంటే రేడియోకి, దూరదర్శన్కి అదొకటి, ఆ ఆమె నిర్ణయం, ఆ తర్వాత వచ్చేసి స్వయంకృతం, ఇలా నాకు మంచి పేరు తెచ్చిపెట్టినవి ఉన్నాయి.
ఇప్పటి వరకు ఎన్ని నాటకాలకు మీరు డ్రామా వహించారు మేడం?
నేను ఒక ఇరవై నాటకాలకి దర్శకత్వం వహించాను.
ఓకే.
ఆ నేను నటించినవి దాదాపు ఒక మూడు వందల నాటకాలు, ఐదు వందల ప్రదర్శనలు ఉన్నాయి.
ఓ
అది చారిత్రకం, సాంఘికం, పౌరాణికం అన్నీ కూడా.
ఇప్పటి వరకు ఎన్ని అవార్డ్స్ పొందారు మేడం?
నేను చాలా అవార్డ్స్ తీసుకున్నానమ్మా. అయితే నాకు బాగా ఆ, అంటే ఇప్పుడు నేను స్వర్ణ కంకణం అని మీరు చదివారు.
అదే అదే
అది స్వర్ణ కంకణం అనేది నాకు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఆయన చేతుల మీద స్వర్ణ కంకణం వేసి బహుముఖ ప్రజ్ఞాశాలి అని బిరుదిచ్చారు ఆయన, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు.
ఓకే. ఎందుకు అభివృద్ధి వచ్చింది మీకు?
ఎందుకంటే ఒక మహిళ ఇన్ని రకాలుగా ఆ, ఇన్ని రంగాల్లో ఉంది, ప్రతి దాంట్లో కూడా నిష్ణాత సంపాదించుకుంది అని ఆయన నాకు అభివృద్ధి ఇచ్చి స్వర్ణ కంకణం చేశారు.
స్వర్ణ కంకణం అయితే ఇచ్చేసారు, అది కూడా పొందేశారు. ఇంకేదైనా బెస్ట్ అవార్డు పొందాలనుకుంటున్నారా మేడం?
అంటే ఇప్పటికి ఆల్రెడీ నేను మహానటి సావిత్రి అవార్డు తీసుకున్నాను.
ఓకే.
తర్వాత ఆ, ఇంకా స్నేహశీలి తీసుకున్నాను, జైపూర్ మహారాణి, ఆ, హాస్యనందిని, ఇంకా ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి తీసుకున్నాను. అంటే ఇంకా గవర్నమెంట్ నుంచి మాత్రం నేను ఇప్పటివరకు ఏమీ తీసుకోలేదు. ఒక వారి నుంచి ఏదన్నా నాకు వస్తే అదృష్టమే. నాకు అంటే అందరికీ రావాలని ఏం లేదు, అంటే ప్రతిభ ఉన్న వాళ్ళంతా బయటకు వస్తారని లేదు.
అదే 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 అదే
అట్లానే గవర్నమెంట్ గుర్తించినప్పుడు నాకు అదృష్టంలో ఉంటే వస్తుంది తప్పకుండా. అదొకటి. లంచ్
ధాత్రి కళాంజలి సేవా సమితి మీరు నిర్మించారని తెలుసు మేడం. సో దాని ద్వారా మీరు ఎలాంటి సేవలు అందిస్తున్నారు? ఆ సేవలు ఎందుకు అందించాలనిపించింది?
ధాత్రి సేవా సంక్షేమ సంఘం ధాత్రి కళాంజలి అనేది నేను రెండు వేలలో స్థాపించడం జరిగిందమ్మా. అది ఎందుకనంటే అప్పట్లో యాభై సంవత్సరాలు వచ్చి పైబడిన వ్యక్తులు బతకకూడదు అనేది, అంటే సమాజంలో తిరుగుతున్నాం గనక కొన్ని చోట్ల కొంతమంది పిల్లలు డబ్బుండి చూడలేని వాళ్ళు కొంతమంది, డబ్బు లేక చూడలేని వాళ్ళు కొంతమంది, విదేశాలకు వెళ్ళి పోయి కొంతమంది యాభై సంవత్సరాలు పైబడిన తల్లిదండ్రుల్ని పట్టించుకోవట్లేదు. సో అలాంటి వాళ్ళ కోసమని ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలన్న సదుద్దేశంతో ఇది స్టార్ట్ చేశాను. ఆ తర్వాత అట్లాగే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కాకుండా అనాథ పిల్లలు ఉన్నారు, తర్వాత ఒంటరి మహిళలు ఉన్నారు, వాళ్ళకి కుట్టు శిక్షణ ఇవ్వడము, తర్వాత అనాథ పిల్లలకు పలపాలు పుస్తకాలు ఇవ్వడము, మహిళలకి లెప్రసీ ఉన్నారు, అలాంటి వాళ్ళందరికీ మనకు సేవ చేయడానికి కూడా, అంటే సేవాభావం అనేది నాకు చిన్నప్పటి నుంచి ఉంది. నేను స్కౌట్స్ అండ్ గైడ్స్ లో ఉన్నాను. ఆ సేవాభావం అనేది మా మదర్ దగ్గర నుంచి వచ్చింది నాకు. అది ఎప్పుడో ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఒక తమ తపన అనమాట. ఆ తపనతోటి నేను ఈ సంస్థ స్థాపించడం జరిగింది.
మనకి ఈ సంస్థ ఎక్కడ ఉంది మేడం?
ఇది హైదరాబాద్ లో ఉందమ్మా.
హైదరాబాద్ లో.
ఇది ఇరవై ఐదు సంవత్సరాలైంది ఈ సంస్థ స్థాపించి.
ఇరవై ఐదు సంవత్సరాలు. ఇప్పటి వరకు ఆ సంస్థలో ఎంతమంది ఉన్నారు మేడం?
సంస్థలో మొదట్లో డెబ్బై ఐదు మంది ఉన్నారమ్మా వర్క్ చేసేవాళ్ళు. బట్ ఏంటంటే మనం కూడా శాలరీస్ ఇవ్వాలి కనుక ఇప్పుడు సంస్థకి ఇది ఒక పెద్ద సంస్థ అయ్యి దాంట్లో ఆ డొనేషన్స్ అవన్నీ బాగా వస్తేనేమో మనము మెయింటైన్ చేసి ఇవ్వగలుగుతాం.
ఇవ్వగలరు.
ఇది అంతా కూడా ఎవరు కాంట్రిబ్యూట్ చేసుకొని ఎవరికి వాళ్ళు వాలంటరీగా చేసే సంస్థ ఇది.
ఓకే.
సో దాని నుంచి ఇప్పుడంటే ఎవరికి వాళ్ళు ఆ టైం వచ్చినప్పుడు రావడం తప్పించి, అంటే బాడీ ఉంది దీనికి, బాడీ ఉంది, ఆడిట్ ఉన్నాయి, రిపోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట.
అదే
ఏటీజీ కూడా ఉంది, సంస్థ ఉంది దీనికి, అంటే లీగల్ గా వెళ్తూ ఉంటుంది సంస్థ. అయితే దీనికి సంబంధ అనుబంధంగా ఏంటంటే ధాత్రి కళాంజలి అని సాంస్కృతిక విభాగం ఎందుకు ఏర్పాటు చేసామంటే దీనికి ఫండ్స్ ద్వారా ఈ వచ్చే ఫండ్స్ ని కళాకారులకి ఈ సేవా కార్యక్రమాలకి వినియోగించడం కోసం అని చెప్పేసి మనం అదొకటి స్టార్ట్ చేసాం. ఇప్పుడు దీని ద్వారా నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను అంటే నాకు ఇప్పుడు ఇది డాక్టర్ని, నేను డాక్టర్ని కాదు, నాకు ఈ సేవా కార్యక్రమాలు, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు నేను చేసేటువంటి ఇవన్నీ ఒక మహిళగా ఇంత చేస్తుంది అనేసి నాకు ఆ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన డాక్టరేట్ అనమాట.
ఇప్పుడున్న యూత్. ఓకే. ఓకే.
అది రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చారు.
ఇలా ఇప్పుడు ఎడ్యుకేషన్ త్రూ కాకుండా ఇలా మీరు డాక్టరేట్ పొందారు.
ఎడ్యుకేషన్ అంటే అమ్మా నేను టెన్త్తో ఆపేసాను కదా మ్యారేజ్ అయిపోయిన తర్వాత.
అదే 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 అదే
ఆ తర్వాత నేను అంటే టెన్త్ అయిపోయిన tenth equal to Hindi Praveena కూడా అయిపోయింది అనమాట.
ఓకే.
దాని తర్వాత పండిట్ ట్రైనింగ్ చేయాలి. బట్ హిందీ టీచర్గా నేను అప్ టు టెన్త్ హిందీ టీచర్గా వర్క్ చేశాను.
ఓకే.
అంటే నాకు సేమ్ రెండు ఒకేసారి అయిపోయినాయి, హిందీ ప్లస్ ఎలాంటి రాష్ట్ర భాష ప్రవీణ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ రాయడం అయిపోయింది అనమాట.
టెన్.
దాంతో అది చేస్తూ వచ్చాను. అంటే ఇవన్నీ చేస్తూ ఉండడం వల్ల సేవా కార్యక్రమాలు చూసి ఒక మహిళ చేస్తోంది అనేసి అందరూ కొనుక్కుంటారు. నేను కొనుక్కోలేదమ్మా. వాళ్ళు రెండు వందల పద్దెనిమిదిలో ఇచ్చినప్పటికీ నేను రీసెంట్గా మొన్న మొన్నటి వరకు కూడా పెట్టుకోవాలి నేను అది.
ఓకే.
సో అందరూ అన్నారు ఎందుకు వచ్చాక పెట్టుకోకపోవడం అంటే నేను అప్పుడు పెట్టుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడున్న యూత్ కి మీరు ఒక రచయితగా, ఒక నిర్మాతగా ఒక మంచి సజెషన్ ఇవ్వండి మేడం.
ఒక యూత్ అనేది కాకుండా అమ్మా మామూలుగా మనుషులకి జనరల్గా ఇంత జనరలైజ్ ఏంటంటే మనం అందరం కూడా మనుషులం, మనుషులము మనుషుల్లాగా జీవించాలి, సాటి మనిషిని ప్రేమించాలి, ఎదుటి వ్యక్తిని గౌరవించాలి. సమాజంలో కుల మత వివక్షతలు కానీ హెచ్చుతగ్గులు కానీ లేకుండా అందరూ సమానమైన భావంతో ప్రతి మనిషి కూడా జీవించాలనేది నా ఆలోచన. ఇక పిల్లలకి యూత్కి సందేశం ఏంటంటే అమ్మా, పిల్లలకి ఇవాళ రేపుల్లో జనరేషన్ ఎలా ఉంది అని అంటే తల్లిదండ్రుల్ని గౌరవించడం లేదు, పెద్దల్ని గౌరవించడం లేదు, స్కూల్లో గౌరవి గౌరవించడం లేదు. అంటే వాళ్ళకి ఏంటంటే చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా ఒక స్వతంత్ర భావాన్ని ఏర్పరచుకొని హే మీరేంటి అన్న పద్ధతిలో ఉంటున్నారు ఇప్పుడు జనరేషన్. ఉన్న విషయం చెప్తున్నాం, ఏమనుకోకండి. కాకపోతే నేను ఇచ్చే సలహా ఏంటంటే పెద్దవాళ్ళు పిల్లలకి, పిల్లలు తల్లిదండ్రుల్ని కానీ పెద్దవాళ్ళని కానీ బయట వాళ్ళని కానీ గౌరవిస్తూ చిన్నవాళ్ళని ప్రేమించడం వాళ్ళు నేర్పిస్తే ఈ సమాజం బాగుపడుతుంది. అది యూత్ ఒకటి అది నేర్చుకుంటే బాగుంటుందని నా
Thank you madam, చాలా మంచి సజెషన్ ఇచ్చారు అందరు. చూసారు కదండి, అసలు ఒక నిర్మాతగా, ఒక రచయితగా ఎన్నో పాటలు, ఎన్నో కవిత్వాలు రాస్తూ మేడం ఇంకా డాక్టరేట్ పొందారు. అసలు ఆ అసలు సొంతంగా చాలా మంది డాక్టరేట్ కొని తెచ్చుకుంటారు, కానీ మేడం అయితే డాక్టరేట్ పొందారు. దీనికైతే మనం చాలా హ్యాపీ. ఇవన్నీ గుర్తించి మేడం కి గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని ఫండ్స్, కొన్ని అవార్డ్స్ వచ్చేలాగా కోరుకుంటున్నాం మీ టీవీ నుంచి madam. Thank you so much madam, thank you so much.
thank you.
చూసారు కదండి మన శాంత కుమారి మేడం ఇంటర్వ్యూ. మరొక గెస్ట్ తో మరొక ఎపిసోడ్ లో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి మీ టీవీ.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.